ఏడు శనివారాల వ్రతాన్ని చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. నేనైతే ఈ వీడియోలో చాలా సింపుల్గా మనం ఇంట్లో పూజ అయితే ఎలా చేసుకుంటామో అంతే సింపుల్గా ఈ ఏడు sanivaralavratham ఎలా చేయాలనేది వీడియోలో అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఏడు sanivaralavratham నేను స్టార్ట్ చేసి ఇది రెండో వారం అండి. ఫస్ట్ వారం అయితే ఎటువంటి ఆటంకాలు లేకుండా ఫస్ట్ వారం అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇది రెండో వారం చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ వారం చేసిన తర్వాత రెండో వారం ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేశాను. అంతలా అనిపించింది చేయాలని. ఇంకా రెండో వారం అయితే వచ్చేసింది. ఇంకా ఈ రెండో వారం అయితే ఏకాదశి శనివారం వచ్చింది. ఈ ఏకాదశి శనివారం రోజు ఇంకా sanivaralavratham చేసేవాళ్ళే కాదు, నార్మల్గా పూజ చేసుకోవాలన్నా ఈ ఏకాదశి శనివారం వచ్చింది కదా, సో ఈ రోజు అయితే పిండి దీపాలు పెట్టి స్వామివారికి అయితే పూజ చేసుకుంటారు. నేను ఎలాగో ఇంకా వ్రతం చేస్తున్నాను కదా, ఈ వ్రతాన్ని కంటిన్యూ చేస్తున్నాను. ఇది వచ్చేసి రెండో వారం. ఫస్ట్ అయితే మనం పిండి ప్రమిదలను అయితే ఏడు చేసుకోవాలి ఈ వ్రతానికి. ఈ పిండి ప్రమిదలు అనేవి చాలా అవసరం. ఫస్ట్ అయితే మనం ముందు రోజు బియ్యాన్ని అయితే కడిగి సేపు నానబెట్టిన తర్వాత ఒక క్లాత్లో కట్టేసి నైట్ అంతా ఉంచితే నెక్స్ట్ డేకి ఆ వాటర్ అన్నీ వాడిపోతాయి కదా. సో ఆ పొడి తడి బియ్యాన్ని మనం మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని ఇంకా ఫైన్ పౌడర్లా మెత్తగా వాడుకోవాలి మొత్తం పిండి మొత్తం. అలా చేసిన తర్వాత దీంట్లో మనం ఆ పిండిలో బెల్లం అలాగే పాలు వేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. మనం చలివిడి ఏ విధంగా చేస్తామో అలా కలుపుకోవాలి. చాలామంది ఇందులో బెల్లం పాలు ఏ కాకుండా అరటిపండు కూడా వేసి కలుపుతూ ఉంటారు. నేనైతే బెల్లం పాలు ఒక్కటే వేస్తాను. అలా వేసి చలివిడిలా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనం చలివిడి ఉండలు ఏడు చేయాలి స్వామివారికి. సో ఏడు చలివిడి ఉండలు చేసేసాను. చేసేసిన తర్వాత మనం పిండి ప్రమిదలు అనేవి ఇదే చలివిడితో మనం అయితే పిండి ప్రమిదలు చేసుకోవాలి. ఆ పిండి ప్రమిదలు కూడా ఏడు చేయాలి. ఇంకా ప్రమిదలు కూడా చేయటం స్టార్ట్ చేసి ఇంకా నీట్గా చేసుకుంటున్నాను. చాలామంది చాలా రకాలుగా చేస్తారు ఈ పిండి ప్రమిదలు అనేవి. ఇంకా చేత్తోనే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. చాలామంది గ్లాసులతోని వాటితోని చేస్తూ ఉంటారు. మనం ఈజీగా చేత్తోనే చేసేసుకోవచ్చు. ఈ వీడియోలో చూడండి, నేను చేస్తున్నాను, ఈజీగా చేత్తోనే చేసేస్తున్నాను. త్వరగా అయిపోతుంది. అలాగే సింపుల్గా కూడా మనం చేసేయచ్చు. ఇలా చలవిడి ముద్దల్లాగా పెద్ద పెద్ద ఉండలు తీసుకొని ఇంకా బొటన వేలుతో ప్రెస్ చేస్తూ మిడిల్లో ఇంకా ప్రమిదలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత అలాగే నేను నువ్వులు కూడా ముందు రోజే తెప్పించుకోవాలండి. నువ్వులు ఇంకా సాటర్డే నువ్వులు తెప్పించుకోకూడదు కదా, సో ముందు రోజే నువ్వులు అనేవి మనం తెప్పించేసుకోవాలి. అలాగే ప్రమిదల్లోకి మనం నువ్వుల నూనె అయితే యూజ్ చేయాలి. సో నువ్వుల నూనె అలాగే నువ్వులు ముందు రోజే తెప్పించేసుకోండి చేసుకునే వాళ్ళు.
ఈ నువ్వుల ఉండలు కూడా స్వామివారికి అయితే నైవేద్యంగా పెట్టాలి. ప్రతి శనివారం మనం ఏడు వారాలు కూడా ఈ నువ్వుల ఉండలను అయితే అస్సలు పెట్టకుండా ఉండకూడదు. ఈ నువ్వుల ఉండలు పెట్టాలి. ఇంకా ముందు రోజే నేను నువ్వులు తెచ్చేసుకొని ఇంకా మిక్సీలోనే ఇంకా నువ్వులైతే ఫస్ట్ ఆడి తర్వాత బెల్లం కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసుకున్నామంటే మెత్తగా అవుతుంది. అలా మెత్తగా అయిన దాంట్లో కొంచెం పాలు పోయాలి. మరీ ఎక్కువగా పోస్తే మెత్తగా అయిపోతుంది. సో కొంచెం అయితే పాలు పోసుకొని ఇంకా వాటిని కూడా ఏడు ఉండలు అయితే చూసుకో చుట్టుకోవాలి మనం. అవి కూడా తెల్ల నువ్వులు కాదండి, నల్ల నువ్వులు ఉంటాయి కదా. సో స్వామివారికి అయితే ఈ నల్ల నువ్వులు ఉండలనే సమర్పించాలి నైవేద్యంగా. ఏడు ఉండలు అయితే ఖచ్చితంగా చుట్టుకోవాలి. ఇంకా నువ్వులు అయితే మిక్సీ పట్టుకొని బెల్లం కూడా వేసుకున్నాం కదా, సో అందులో కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ చిన్నగా మూ ఏడు ఉండలు అయితే చుట్టుకొని ఇంకా అదే ప్లేట్లో మనం చలివిడి ఉండలు పెట్టుకున్నాం కదా ఏడు, సో అదే ప్లేట్లో అయితే ఏడు ఉండలను అయితే పెట్టుకుంటున్నాను. అలాగే చలివిడి, వడపప్పు, పానకం అనేది స్వామివారికి ఖచ్చితంగా సమర్పించాలి ఈ వ్రతంలో. తులసి మాలను అయితే ఈ పూజలో అయితే ఖచ్చితంగా వేయాలి స్వామివారికి. స్వామివారికి తులసి మాల అంటే చాలా ఇష్టం అండి. సో తులసి దళాలతో పూజ కానీ తులసి మాల కానీ ఖచ్చితంగా వేయాలి. మీ ఇంటి దగ్గరే దొరికితే ఇంకా తులసి దళాలు కోసి మాల కింద కట్టి వేయచ్చు, లేకపోతే బయట షాపుల్లో కూడా ఉంటాయి కదా. సో ఇంకా మాలను అయితే ఒకటి తెప్పించుకుని ఉంచుకోవాలి ముందు రోజు కానీ, ఇంకా మార్నింగే మీకు వీలు కుదిరితే మార్నింగ్ అయితే తెప్పించుకోవచ్చు. ఈ పూజలో అన్నీ ముందే ప్రిపేర్ చేసుకుని అప్పుడు పూజ స్టార్ట్ చేసుకోవడం చాలా మంచిది. ఇలా మొత్తం ప్రసాదాలన్నీ పెట్టేసిన తర్వాత మనమైతే ఈ నువ్వుల ఉండలు చలువుడియే కాకుండా మనం ఏదో ఒక ప్రసాదం అయితే స్వామివారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. నేనైతే వీక్కి ఒకటి పెడుతున్నాను. అంటే ఈ శనివారం ఒక ఒకటి పెడితే ఇంకో శనివారం ఇంకొకటి అలా పెడుతున్నాను. కొంతమంది శనివారం శనివారం ఏడు రకాలైన ప్రసాదాలు అయితే చేస్తూ ఉంటారు. నేనైతే ఒక్కో శనివారానికి ఒక్కొక్క రకం చేస్తున్నాను. ఇంకా ఈ శనివారం అయితే స్వామివారికి చక్కెర పొంగలి అయితే చేశాను. ఇంకా చక్కెర పొంగలి, సిమ్లి ఉండలు ఉన్నాయి కదా, నువ్వుల ఉండలు, చలివిడి, అలాగే వడపప్పు, పానకం అన్నీ ఒక ప్లేట్లో సిద్ధంగా పెట్టుకున్నాను. అలా పెట్టుకున్న తర్వాత మనం స్వామివారిని ప్రతిష్ఠించడానికి పీట తీసుకోవాలి. ఆ పీటను శుభ్రంగా కడిగి, కడిగిన తర్వాత ఆ పీట మొత్తం పసుపుతో అయితే మొత్తం రాయాలి. పసుపునైతే మొత్తం రాసి ఇంకా పీటకి మొత్తం చుట్టూ మనం కుంకుమతో బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇలా చుట్టూ మనం కుంకుమతో బొట్లు పెట్టుకున్న తర్వాత మధ్యలో అయితే పద్మం ముగ్గు ఉంటుంది కదా, సో ఆ పద్మం ముగ్గు అయితే వేసుకోవాలి. ఇలా చిన్నగా ముగ్గు వేసుకుని అటు ఇటు చిన్నగా వేసుకోవాలి. చాలామంది ముందు రోజే ఈ పీటను అయితే పసుపు అయి రాసుకుని పెట్టేసుకుంటూ ఉంటారు. సో అలా చేయకూడదండి. ఇంకా శనివారం రోజే పొద్దున్న మనం పీటను అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకుని ఆ రోజు మట్టుకే మనం క్లీన్ చేసుకోవాలి పీటని. ముందు రోజు అయితే అలా ఇలా పసుపు కుంకుమ పెడుతూ ఉంటారు, అలా పెట్టకూడదు. ఇంకా మొత్తం పసుపు కుంకుమ పెట్టేసిన తర్వాత ముగ్గు వేసుకుంటాం కదా, పెట్టుకొని ఇంకా పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ పూజలో ఏమేమి వినాలి, ఏమేమి చదవాలి అని చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి కదా. బుక్ అయితే ఉంటుందండి. ఇంకా ఏడు sanivaralavratham బుక్ అయితే ఉంటుంది. బుక్ లేని వాళ్ళు ఇంకా ఫోన్లో కానీ గూగుల్లో కానీ ఇలా వస్తాయి కదా, అవి చదువుకుంటూ కానీ, అంతగా చదవరాని వాళ్ళు ఉంటారు కదా, చదువురాని వాళ్ళు వింటూ కానీ చేసుకోవచ్చు. ఇంకా ఇందులో మెయిన్గా మూడు ఉంటాయండి. అష్టోత్తరం అయితే ఖచ్చితంగా ఫస్ట్ అయితే అష్టోత్తరం వింటూ కానీ చదువుతూ కానీ, అష్టోత్తరం జరుగుతున్నప్పుడు స్వామివారికి పుష్పాలతో కానీ అక్షంతలతో కానీ లేకపోతే తులసి దళాలతో కానీ మనం పూజ చేస్తూ ఉండాలి. ఇంకా చదువుకునే వాళ్ళైతే చదువుతూ పూజ చేస్తూ ఉండాలి, వినే వాళ్ళైతే వింటూ పూజ చేస్తూ ఉండాలి. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసి గోవిందనామాలు. ఈ గోవిందనామాలు వింటూ కానీ చదువుతూ కానీ పుష్పాలతో కానీ ఇంకా తులసి దళాలతో కానీ అక్షంతలతో కానీ గోవిందనామాలు చదువుకుంటూ స్వామివారికి పుష్పాలను అక్షంతలను అలాగే తులసి దళాలను సమర్పిస్తూ మనమైతే పూజ చేస్తూ ఉండాలి. చదువురాని వాళ్ళు అయితే వింటూ పూజ చేస్తూ ఉండాలి. అలాగే మెయిన్గా ఈ కథలో వినాల్సింది ఇంకా కుమ్మరి భీమన్న కథ అని ఒకటి ఉంటుందండి. ఆ కథ అయితే మీరు గూగుల్లో కానీ ఇంకా యూట్యూబ్లో కానీ సెర్చ్ చేస్తే ఉంటుంది. ఇంకా మీరు అష్టోత్తరం గోవిందనామాలు వింటూ పూజ చేస్తారు కదా, మొత్తం పూజ అయిన తర్వాత ఈ కథనైతే వినాలి. ఈ కథ అయితే వినకుండా అస్సలు ఉండకూడదు. కుమ్మరి భీమన్న కథ అండి, మళ్ళీ చెప్ మీరు యూట్యూబ్లో కానీ లేదా గూగుల్లో కానీ సెర్చ్ చేస్తే కుమ్మరి భీమన్న కథ అని చెప్పి వస్తుంది. ఆ కథను వినాలి, ఖచ్చితంగా వినాలి. పూజ అంతా అయిన తర్వాత అక్కడే కూర్చొని మీరు ఈ కథనైతే వినాలి. ఫస్ట్ అయితే మనం పసుపు రాసుకుని ముగ్గుతో అలంకరించుకున్న పీట అయితే ఉంది కదా, అదైతే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఎరుపు, పసుపు లేదా తెలుపు రంగు వస్త్రాలు ఉంటాయి కదా, జాకెట్ ముక్క కానీ వాటితో వాటిని అయితే ఈ పీట మీద అయితే వేయాలి. ఇలా వేసుకున్న తర్వాత మన దోసిటితో మూడు గుప్పెట్లు మూడు గుప్పెట్లు బియ్యం అయితే ఆ వస్త్రం పైన వేసి ఇంకా స్వామివారిని ఆ బియ్యం వేసాం కదా మూడు గుప్పెట్ల బియ్యం, దాని మీద అయితే స్వామివారిని అయితే పెట్టాలి. ఇంకా అలా వేసుకుని స్వామివారిని ఇలా పెట్టిన తర్వాత మనమైతే ఇంకా పిండి ప్రమిదలు పెడతాం కదా, ఆ పిండి ప్రమిదల కింద రెండు రెండు తమలపాకులు అయితే పెట్టుకొని ఆ పిండి ప్రమిదలను అయితే పెట్టుకోవాలి. అలాగే మనం ఏ వ్రతం చేసినా మెయిన్గా ఉండాల్సింది పసుపు గణపతి అండి. ఈ పసుపు గణపతిని అయితే అస్సలు పెట్టుకోకుండా ఉండకూడదు. ఇంకా పిండి ప్రమిదలకి ఇంకా రెండు రెండు తమలపాకులు వేసుకుని ఇలా పిండి ప్రమిదలను పెట్టుకుంటాం కదా చుట్టూ. ఇలా పెట్టుకున్న తర్వాత మనం అయితే మెయిన్గా పసుపు గణపతిని అయితే చేసుకోవాలి ఈ పూజలో. ఇంకా కొంచెం పసుపు తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక తమలపాకు తీసుకోండి. ఇంకా తమలపాకులోనే ఇంకా పసుపు గణపతిని అయితే చేసుకొని ఇంకా బొట్టు పెట్టుకొని ఇంకా స్వామివారి పటం పెట్టాం కదా, ఇంకా స్వామివారి పటం దగ్గర ఈ పసుపు గణపతిని అయితే తమలపాకుతో పాటు పెట్టేయాలి. ఇలా పెట్టిన తర్వాత ముందుగా మనం ఏ పూజ చేసినా అయితే గణపతికి అయితే పూజ చేసుకోవాలి కదా. సో ఈ పూజలో కూడా అంతే. ఇంకా మనం పసుపు గణపతిని చేస్తాం కదా, ఇంకా పసుపు గణపతిని సోమవారం పటం దగ్గర పెట్టుకొని మనమైతే ఫస్ట్ పూ పసుపు గణపతికి పూజ చేసి తర్వాత స్వామివారికి అయితే మనం వ్రతం అయితే స్టార్ట్ చేసుకోవాలి. అలాగే మనం పిండి ప్రమిదలు చేసుకున్నాం కదా, ఈ పిండి ప్రమిదలకి స్వామివారి నామాలతో అయితే అలంకరించుకోవాలి. పసుపు అలాగే కుంకుమతో ఇలా నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పసుపుతో అలాగే కుంకుమతో బొట్లు పెట్టుకొని ఇంకా ఒక్కొక్క ప్రమిదని ఇలా తమలపాకులు వేసుకున్నా కదా వాటి మీద అయితే పెట్టుకుంటున్నాను. ఇలా మొత్తం ఏడు ప్రమిదలకు ఇలా నామాలు అయితే పెట్టుకొని స్వామివారి దగ్గర పెట్టి ప్రతి దాంట్లోనూ రెండేసి ఒత్తులు కానీ, చాలామంది ఏడేసి ఒత్తులు వేస్తూ ఉంటారు, అలాగే రెండేసి ఒత్తులు వేస్తూ ఉంటారు. అలా కూడా ఇవ్వచ్చు. ఇంకా రెండేసి ఒత్తులు వేసుకొని ఇంకా ఫస్ట్ ఏడు పిండి ప్రమిదలను ఇలా పెట్టేసుకున్న తర్వాత దీంట్లో మనం రెండేసి ఎర్ర ఒత్తులు ఉంటాయి కదా, నార్మల్ ఒత్తులు కాదండి, తెల్ల ఒత్తులు కాదు. దీనికి సపరేట్గా మనకి పూజా స్టోర్స్లో ఎర్ర ఒత్తులు అనేవి దొరుకుతాయి. ఆ ఎర్ర ఒత్తుల్ని ఒక్కొక్క ప్రమిదలో ఏడేసి కానీ లేకపోతే రెండేసి కానీ వేసుకోవాలి. నేనైతే రెండేసి ఒత్తులు వేసాను. ఇలా ఒత్తులు వేసిన తర్వాత నువ్వుల నూనె ప్రతి ప్రమిదలో ఇంకా ప్రమిదకు నిండుగా నువ్వుల నూనె అయితే వేసుకోవాలి. ప్రతి ప్రమిదలోని ఇలా నువ్వుల నూనె మొత్తం వేసుకున్న తర్వాత అలాగే మనం ఈ ప దీపాలతో పాటు రోజు పూజలో పెట్టుకుంటాం కదా కుందు దీపాలు, కుందు దీపాలు కూడా రెండు పెట్టుకోవాలి. అసలు పెట్టుకోకుండా ఈ దీపాలు పెడుతున్నాం కదా అని చెప్పి కుందు దీపాలు అయితే పెట్టుకోకుండా ఉండకూడదు, ఈ దీపాలతో పాటు పెట్టాలి. ఇంకా ఇవి కూడా రెడీ చేసుకున్న తర్వాత కుందు దీపాల్లో ఇంకా మూడేసి ఒత్తులు వేసుకొని ఇంకా నువ్వుల నూనె వేసుకొని అటు ఇటు సోమవారం పటంకి పెట్టుకోవాలి. సోమవారం ప్రతిష్ఠించడానికి మనం పీఠం వేసాం కదా, ఆ పీఠం మీద ఖాళీ ఉంటే ఈ కుందులు కూడా మనం పీఠం మీద వేసేసుకోవచ్చు. లేకపోతే అటు ఇటు రెండేసి తమలపాకులు వేసుకొని ఇంకా ఈ కుందులు కూడా ఆ తమలపాకుల మీద పెట్టుకోవచ్చు. ఇంకా అటు ఇటు నేనైతే రెండేసి తమలపాకులు వేసుకొని ఈ కుందు దీపాలను కూడా మూడేసి ఒత్తులు వేసుకొని పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత అలాగే ఈ కుందు దీపాలకి పసుపు అలాగే కుంకుమతో పెట్టి పెట్టి ఒక్కొక్క పువ్వు ఆ కుందు దీపాల దగ్గర అయితే ఉంచాలి. ఉంచి ఇలా పెట్టేసుకున్న తర్వాత స్వామివారికి అయితే తులసి మాలను సమర్పించాలి. ఇంకా తులసి మాలను అయితే ఇలా వేసేసిన తర్వాత మనం పువ్వులతో స్వామివారిని అయితే అలంకరించుకోవాలి, మన ఇష్టం. ఇంకా మనం స్వామివారిని ఎలా అలంకరించాలనుకుంటున్నామో పువ్వులతో అయితే అలా స్వామివారిని అయితే అలంకరించుకోవచ్చు. అయితే ఈ పూజలో స్వామివారిని గులాబీలు అలాగే చామంతి పూలతో అయితే అలంకరిస్తున్నాను. పసుపు రంగు పూలతో అలంకరిస్తే మంచిది.
పూజ చేసుకున్నప్పుడు అయితే ఇలా పెట్టకూడదు కదా, సో అందుకే ముందే పూజా విధానం అనేది చెప్పేస్తున్నాను. ఇంకా ఇలా మొత్తం అలంకరించుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనం ఫస్ట్ అయితే మనం పసుపు గణపతికి అయితే పూజ చేసుకోవాలి. ఇంకా పసుపు గణపతికి పూజ చేసుకున్న తర్వాత అగరత్తులు పెట్టి తర్వాత మనం స్వామివారిని మన మనసులో కోరికనైతే చెప్పుకోవాలి. అలా చెప్పుకొని పూజనైతే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా ఇలా మనసులో కోరికను చెప్పుకున్న తర్వాత అప్పుడు మనం పూజని స్టార్ట్ చేసే ముందు ఇంకా ఈ దీపాలన్నిటిని వెలిగించాలి. ఇంకా దీపాలన్నీ వెలిగించిన తర్వాత మనం కుందు దీపాలు కూడా పెట్టాం కదా, అవి కూడా పెట్టుకోవాలి. ఇంకా ముందే మనం స్వామివారికి మనం ఏ ఏ నైవేద్యాలు అయితే చేసామో అదే చింగ్లీ ఉండలు, అలాగే సగ్గుడు ఉండలు, వడపప్పు, బెల్లం, పానకం, అలాగే మనం చేసిన ప్రసాదం అన్నీ స్వామివారి దగ్గర ఉంచి అప్పుడు దీపాలను అయితే మొత్తం వెలిగించాలి ఒకేసారి. ఇంకా ఈ ఏడు దీపాలను అలాగే మనం కుందు దీపాలు పెట్టుకున్నాం కదా, ఈ కుందు దీపాలను కూడా వెలిగించేయాలి. వెలిగించేసిన తర్వాత మనం పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే అష్టోత్తరం చెప్పాను కదండి. ఇంకా అష్టోత్తరం జరుగుతున్నంతసేపు, వింటున్నంతసేపు లేదా మనం చదువుకుంటున్నంతసేపు పుష్పాలతోని, అక్షంతలతోని, అలాగే తులసి దళాలతోని వింటూ లేదా మనం చదువుకుంటూ పూజ చేస్తూ ఉండాలి స్వామివారికి. అష్టోత్తరం, గోవిందనామాలు, అలాగే మొత్తం కుమార భీమన్న కథ ఉంటుందని చెప్పాను కదా. సో ఇంకా ఆ కుమార భీమన్న కథ మొత్తం అయిన తర్వాత మనం స్వామివారికి అయితే దండం పెట్టుకొని ఇంకా కొబ్బరికాయ అయితే తెచ్చుకుని ఉంటాం కదా, ఇంకా కొబ్బరికాయతో దండం పెట్టుకొని మనం ఏదైనా పువ్వుతో కానీ ఇంకా మనం ప్రసాదాల మీద అలాగే మనం కొబ్బరికాయ కొట్టాం కదా పూజ అయిన తర్వాత ఆ కొబ్బరికాయ మీద ఇంకా ప్రసాదాలన్నిటి మీద ఆ పువ్వుతో అయితే నీళ్ళు చల్లుకొని స్వామివారికి అయితే సమర్పించాలి. అలా సమర్పించేసిన తర్వాత మనమైతే లాస్ట్లో ఇంకా స్వామివారికి హారతిని అయితే ఇవ్వాలి. ఇంకా మీకు పాట వస్తే పాట పాడుకుంటూ హారతి ఇవ్వచ్చు, లేకపోతే నార్మల్గా అయినా ఇవ్వచ్చు. ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత వ్రతం అయితే పూర్తవుతుంది. ఈ వ్రతాన్ని అయితే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. వీడియో ఇంతవరకు ఎలాగో చూసారు, చిన్న లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో వచ్చేసి రెండవ శనివారం పూజ కదా, సప్త శనివారంలో ఇది వచ్చేసి రెండో శనివారం. ఇంకా ఫస్ట్ శనివారం పూజ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి. అలాగే నెక్స్ట్ వీక్ నుంచి ఇంకా డైలీ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో అయితే ఇంతటితో పూర్తయింది. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిన తర్వాత వీడియో ఇది. ఇంకా నేను ఇలా పూజ అయితే చేసుకున్నాను. Thanks for watching.